హాయ్ హలో, నేను మీ సురేష్ కాటూరి. Welcome to Katuri TV. ప్రత్యేకించి గత 2 నెలలుగా సోషల్ మీడియాలో బాగా రచ్చరచ్చ జరిగిన విషయం ఏదైనా ఉందంటే online betting apps. Betting apps ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద మార్చి 19న దగ్గర దగ్గరగా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, తర్వాత యాక్టర్స్, యాక్ట్రెసెస్ వీళ్ళందరి మీద మార్చి 19 తారీఖున మియాపూర్లో పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. అయితే ఇది ఇప్పుడు ప్రజెంట్ ED స్కానర్లోకి వెళ్ళింది. సో మొట్టమొదటిగా ఆంధ్ర telanganaలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ ఉంది. అయినా కానీ ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ఎలా ప్రమోట్ చేశారు? మనం పర్టికులర్గా చూస్తే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మనం పర్టికులర్గా చూస్తే ఈవెన్ telangana యాప్స్ని ప్రమోట్ చేశారు. చూడండి, 1x దీని మీద పెద్ద వివాదమే జరిగింది. సో ఈ 1xBet అనే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని టోటల్గా భోగి అంతా కూడా వీళ్ళు చేయడం జరిగింది. అలాగే ఆహా యాప్ ఉంది కదా, అల్లు అర్జున్ వాళ్ళది. అల్లు అర్జున్ వాళ్ళు కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ఒక యాప్ని ప్రమోట్ చేశారు. అలాగే బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ఉంది కదా, దాంట్లో కూడా ఆహా మీడియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. ఇంకా మనం చూస్తే ఈవెన్ క్రికెట్ గ్రౌండ్లలో కూడా మనం క్రికెట్ చూస్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? సరౌండింగ్లో మనం క్రికెట్ చూస్తూ ఉంటాం కదా, క్రికెట్ గ్రౌండ్స్లో పెద్ద పెద్ద ప్రమోషన్స్ మీద చుట్టూ గ్రౌండ్ చుట్టూరు పెడతారు. వాళ్ళు కూడా ఆన్లైన్ బెట్టింగ్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మెట్రో మీద వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. telanganagovernment దీని మీద రచ్చరచ్చ అయింది. అలాగే ఆహా యాప్ ఉంది కదా, ఆహా యాప్లో కూడా వాళ్ళు బెట్టింగ్ మీద ప్రమోట్ చేశారు. అలాగే క్రికెట్ గ్రౌండ్స్లో కూడా వాళ్ళు బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేస్తున్నారు. సో పెద్ద పెద్ద వాళ్ళు like Sonu Sood betting promotion చేశాడు, భారతరత్న సచిన్ టెండూల్కర్ బెట్టింగ్ ప్రమోషన్ చేశారు, ధోని, దినేష్ కార్తిక్. సో ఇట్లా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అయితే చేస్తున్నారు అంటే చాలామంది యవనస్తులు, యూత్, ముఖ్యంగా యంగ్స్టర్స్ చనిపోతూ ఉన్నారు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడి. సో అది వీళ్ళు ఎందుకు గ్రహించట్లేదో తెలియట్లేదు. సో మొత్తానికి మనం చూస్తే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కనుక మనం చూస్తే సో ఇవి మా betting apps: Jungle Rummy, .com, A23, YOLO 247, Fair Play, Jeetwin and Vibook, Taj 77, VV book, అలాగే Dhani book 365, Mama 247, Telugu 365, S365, J365, Jetex and Parimatch, Taj 777 book, Andhra 365 యజమానులపై కేసు ఫైల్ అయ్యాయి. ఇలా యజమానుల మీద కూడా కేసులు ఫైల్ అయ్యాయి. సో ఈ మెయిన్ మెయిన్ యాప్స్ వచ్చేసి మనకి. సో ఇట్లా అలాగే మనం ఇంకా కొన్ని చూస్తే ఎవరెవరి మీద బుక్ అయిందని చెప్పేసి ఫస్ట్ 25 మెంబర్స్ ఉన్నారు కదా మియాపూర్లో కేసు ఫైల్ అయింది. ఈవెన్ ఇంకో రెండో కేసు కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫైల్ అయింది. సో ప్రకాష్ రాజ్ గారు ఏంటంటే జంగిల్ రమ్మి ఈయనను, అలాగే ఎవరు దగ్గుబాటి రానా, వీళ్ళిద్దరు కలిసి ఈ యొక్క జంగిల్ రమ్మీ అనే యాప్ని, India's most trusted rummy site అని చెప్పేసి ఒకటి ఉంది, ఈ జంగిల్ రమ్మీని వీళ్ళు ప్రమోట్ చేశారు. ఎవరు? దగ్గుబాటి రానా అండ్ మన ప్రకాష్ రాజ్ కూడా ప్రమోట్ చేశారు. అలాగే రెండో వ్యక్తి దగ్గుబాటి రానా, మూడో వ్యక్తి వచ్చేసి విజయ్ దేవరకొండ. మనకు తెలుసు కదా telanganaలో ఫేమస్. ఈయన A23 let's play together అనే ఒక యాప్ని ఈయన ప్రమోట్ చేశారు. సో అలాగే మనం చూస్తే మంచు లక్ష్మి, తను కూడా యోలో 247 అనే ఒక యాప్ ఏదైతే ఉందో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని తను కూడా మంచు లక్ష్మి కూడా ప్రమోట్ చేశారు. అలాగే ఏమో తెలుసు కదా ప్రణీత హీరోయిన్ ఏమో యాక్ట్రెస్. సో ఏం కూడా ఆన్లైన్ బెట్టింగ్, ఇంతకుముందు మనం చూసిన ఈ స్లైడ్లో చూసిన బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేయడం చూసాము. అలాగే నిధి అగర్వాల్, తను కూడా జీట్విన్ అనే యాప్ని, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని తను ప్రమోట్ చేయడం చూసాం. సో వీళ్ళందరి వల్ల చాలామంది ఈ యవనస్తులు, ఈ యూత్ ఎవరైతే ఉన్నారో, యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళ వల్ల వీళ్ళ ఫాలో అయ్యే వాళ్ళు చెడిపోయారు. ఈమె చూడండి అనన్య నాగెల్ల, మనం రీసెంట్గా ఫేమ్లోకి వచ్చింది. ఈమె కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. సో వివాదాల్లో చిక్కుకుంది. అలాగే నెక్స్ట్ మనం చూస్తే సిరి హనుమంతు మనం రీసెంట్గా ఒక పెద్ద వివాదం కూడా జరిగింది. సో ఈమె కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసింది. సో ఈమె ద్వారా కూడా చాలామంది యూత్ ఇబ్బందులు పడ్డారు. శ్రీముఖి అందరికీ తెలిసిన ఆమె యాంకర్, ప్రముఖ టీవీ యాంకర్గా పిలువబడుతున్న శ్రీముఖి కూడా బెట్టింగ్ యాప్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. అలాగే వర్షిణి, సో వర్షిణి లైక్ తను కూడా బుల్లితెర అంటారు కదా, టీవీలలో తను ఫేమ్ అయింది. సో తను కూడా బెట్టింగ్ యాప్ని 10 మెంబర్. సో అలాగే ఈమె పేరు వసంత కృష్ణన్. సో ఈమె కూడా వసంత కృష్ణన్ కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు శోభా శెట్టి. సో మీరు బిగ్ బాస్ లేదా ఇంకా కార్తీక దీపం ఫేమ్ అనమాట అతను. సో ఈమెను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో విలన్ రోల్ చేసింది. సో ఈమెను ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈమె కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. అలాగే అమృత చౌదరి. సో అమృత చౌదరి కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి నైని పావని. సో రీసెంట్గా మన బిగ్ బాస్లో కూడా తను వెళ్ళడం జరిగింది 2 టైమ్స్. సో ఆ విధంగా ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో అట్లా ఈ ఫ్యాన్స్ అందరూ కూడా వీళ్ళ వల్ల హర్ట్ అయ్యారు. సో అలాగే నేహా పఠాన్. సో 15 మెంబర్ వచ్చేసి నేహా పఠాన్. సో ఈమె కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి నేను మనం తెలుసు కదా, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అని అంటారు. ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఉంది పరేషాన్ బాయ్స్ అని. ఈయన ఇమ్రాన్ ఖాన్ ఇతని పేరు. సో ఈయన పరి మ్యాచ్ అనే బెట్టింగ్ యాప్ని తను ప్రమోట్ చేశాడు. అలాగే విష్ణుప్రియ. సో మనకి బిగ్ బాస్లో ఎంట్రన్స్, వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం, మనీ ఎర్న్ చేయటం, ఇలా ఈజీ మనీకి అలవాటు పడ్డ వాళ్ళుగా మనం చూస్తున్నాం ఇందులో చాలామంది. విష్ణుప్రియ కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. ఏం మీద కూడా కేసు ఫైల్ అయింది. నెక్స్ట్ వచ్చేసి హర్ష సాయి. మనం యూట్యూబ్లో కనుక ఓపెన్ చేస్తే ఆయన డబ్బులు ఇట్లా ఇట్లా పడేస్తూ ఉంటాడు హర్ష సాయి. ఈయన మల్టిపుల్ యాప్స్ని, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తాడు ఈయన మనం కనుక చూస్తే. అలాగే బయ్యా సన్నీ యాదవ్, ఈయన రీసెంట్గా మనం చూసాము, ఈ ఎన్ఐఏ కూడా తీసుకెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసింది పాకిస్తాన్ వెళ్ళి అని చెప్పేసి. సో బయ్యా సన్నీ యాదవ్ telangana కుర్రోడు, మన సూర్యాపేట దగ్గర. ఇతను కూడా మల్టిపుల్ యాప్స్ని, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడు. నిజంగా ఎట్లా అంటే వీళ్ళు గివ్ అప్ ఇవ్వటం, ఇస్తాము అది ఇస్తాము, ఇది ఆడండి అది ఆడండి అని చెప్పేసి యంగ్స్టర్స్ని అట్రాక్ట్ చేయటం, వాళ్ళు మనీ పెట్టేలా చేయటం, వాళ్ళు చివరికి ఎంతమంది ఆంధ్రప్రదేశ్ telanganaలో ఎంతమంది బెట్టింగ్ యాప్స్ మీద చనిపోయారు స్టూడెంట్స్. వీళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీస్ ఎవరు? వీళ్ళు ఇస్తారా? వీళ్ళు చేయగలుగుతారా? సో బయ్యా సన్నీ యాదవ్. సో నెక్స్ట్ వచ్చేసి శ్యామల. ఈమె రీసెంట్గా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈమెని ఒక పదవి నుంచి తీసేశారు. ఈమె ఆంధ్ర 365 సంథింగ్ ఒక యాప్ని ప్రమోట్ చేశారు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని. సో శ్యామల. నెక్స్ట్ వచ్చేసి టేస్టీ తేజ. ఈయన కూడా బిగ్ బాస్లో ఫేమ్ అయ్యాడు. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఒక యూట్యూబ్ ఉంది అతని ఫుడ్ ఛానల్, యాక్చువల్గా ఫుడ్ ఒక మంత్రి ఒక సెలబ్రిటీని పిలిచి తను ఫుడ్ ద్వారా ఇంటర్వ్యూ చేయడం, అట్లా తను ఒక ఛానల్ ద్వారా ఫేమస్ అయ్యి బిగ్ బాస్కి వెళ్ళాడు టేస్టీ తేజ. ఇతను కూడా మల్టిపుల్ యాప్స్ని ప్రమోట్ చేశాడు. అలాగే రీతు చౌదరి. రీతు చౌదరి ఈమె కూడా మనం చూస్తూ ఉంటాము. రీతు చౌదరి కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసింది. అలాగే బండారు సుప్రిత ఈమె ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి పండు ఏం పేరు. సో పండు అనే ఆమె మీద కూడా మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. ఈమె కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసింది. పద్మావతి ఈమె మీద కూడా మియాపూర్ పోలీస్ స్టేషన్లో, అలాగే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. సో మొత్తానికి 25 మంది మీద కేసు ఫైల్ చేశారు మార్చి 19వ తారీఖు. మీకు తెలిసిందే కదా kcr గవర్నమెంట్లో డ్రగ్స్ కేసు ఏమైందో. సో ఇది కూడా మరి ఎట్లా నడుస్తుంది ఏంటనేది తెలియదు, కానీ రీసెంట్గా అయితే ఈడీ స్కానర్ కింద ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేశారో వీళ్ళు ఈ ఈడీ స్కానర్ కింద వెళ్ళారు. సో ఈడీ దీన్ని టేకప్ చేయాలని చూస్తుంది. మొత్తానికి యాక్చువల్గా మనం చూస్తే వేరే వేరే దేశాల్లో చూస్తే సౌత్ కొరియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేశారు. అలాగే మన పక్క దేశం ఉంది కదా చైనాలో కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేశారు. అలాగే కొన్ని ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళు షరియా ద్వారా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అన్నిటిని క్లోజ్ చేశారు. సో మరి మన దేశంలో ఎందుకు ఈ ఆన్లైన్ బెట్టింగ్ మీద బ్యాన్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే వీళ్ళకి 18% ట్యాక్స్ వస్తుంది. ఈ యవనస్తులు యంగ్స్టర్స్ వీళ్ళు చచ్చిపోతే ఏంటి, బ్రతికితే ఏంటి, వీళ్ళకి ట్యాక్స్ కావాలి. వీళ్ళ మీద కేసు పెట్టారు. మరి ఆ 25 యాప్స్ ఉన్నాయి కదా, ఆ బెట్టింగ్ యాప్స్ మీద ఎవరైనా కేసు పెట్టారు ఓనర్స్ మీద, వాళ్ళ మీద కూడా పెట్టాలి కదా, వాళ్ళ మీద పెట్టాలి, వీళ్ళ మీద పెట్టాలి. ఇంకెవరైతే ఇంకో కొంతమంది మిస్ అయ్యారు, శివజ్యోతి తను కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది. అలాగే షణ్ముఖ్ కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేశాడు. సో ఇండియా ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ telanganaలో మనకి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ ఉంది, సెక్షన్ BNS section 4 IT section ప్రకారం. సో అయినా కానీ వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారంటే ఎవరిది ప్రాబ్లం? సో ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతదేశం అంతటి కూడా ఎట్లా అయితే మనం ఒకే చట్టం, ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేస్తున్నారో దీని మీద ఒక చట్టం తీసుకురావాలా, కఠినమైన చర్యలు ఉండాలా. అట్లా ఉంటేనే మనం కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ telanganaలో చాలామంది వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కోల్పోయారు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వల్ల. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా పరిగణించి ఇప్పుడు ఏ విధంగా అయితే కొన్ని చట్టాలు తీసుకొస్తున్నామో ఇండియాకి సెట్ అయ్యే విధంగా అట్లా ఒక ఆన్లైన్ యాప్ మీద ఒక చట్టం తీసుకొచ్చి ఈ ఆన్లైన్ యాప్లు అన్నింటినీ బ్యాన్ చేయాలి ఇండియాలో. ఒకప్పుడు మనం చైనాతో ప్రాబ్లం అయినప్పుడు ఏ విధంగా టిక్ టాక్ ఇవన్నీ ఎట్లయితే బ్యాన్ చేసామో అలాగే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా బయటియే కొన్ని మన ఉన్నా కానీ వీటన్నిటి మీద బ్యాన్ చేయగలిగితేనే యంగ్స్టర్స్ బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసులో ఇదిగో ఈ స్టార్స్ వెంటపడి ఏమవుతుంది, వీళ్ళ ఫ్యాన్స్ వెంటపడి వీళ్ళు చెప్పేది ఫాలో అవుతూ ఆ మనీ లాస్ అయ్యి చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద తగిన చర్యలు తీసుకోవాలా, ఒక చట్టాన్ని తీసుకురావాలా. ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద వీళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కఠిన శిక్ష పడాలా అకార్డింగ్ టు సెక్షన్స్ ప్రకారం. ఎందుకంటే వీళ్ళ వల్ల చాలా కుటుంబాలు లాస్ అయ్యాయి. సో ఇది భారతదేశం ఒక చట్టాన్ని తీసుకొచ్చి వీళ్ళందరికీ శిక్ష పడాలా. అలాగనే యాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడాలా. అట్ the same time ఇంకెవరు కూడా ముందు ముందు ఈ ఆన్లైన్ యాప్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ చేసే విధంగా ఉండకుండా కేంద్ర ప్రభుత్వం ఒక రిస్ట్రిక్ట్ చేయాలని.